mangalagiri ఎయిమ్స్లో చికిత్స పొందుతున్న పేషెంట్ను పరామర్శించడానికి వచ్చిన పేషెంట్ బంధువుపై ఎయిమ్స్ సెక్యూరిటీ సిబ్బంది దాడికి పాల్పడిన ఘటన వెలుగులోకి వచ్చింది. ఎయిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న తమ బంధువును ఈ నెల 27న పరామర్శించడానికి వెళ్లిన mangalagiri కొత్తపేటకు చెందిన నిజాముద్దీన్ అనే వ్యక్తిపై ఎయిమ్స్ సెక్యూరిటీ సిబ్బంది దుర్భాషలాడి విచక్షణ రహితంగా దాడికి పాల్పడటంతో గాయాల పాలై mangalagiriలోని ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ నేపథ్యంలో బాధితుడు నిజాముద్దీన్ తనపై ఎయిమ్స్ సెక్యూరిటీ సిబ్బంది జరిపిన దాడి ఘటనపై వివరాలను వెల్లడిస్తూ మీడియా ఎదుట వాపోయారు.
అది అండి, మా బంధువులు ఎయిమ్స్లో ఆపరేషన్ నిమిత్తం జాయిన్ అయ్యారు. వాళ్ళ దగ్గర డబ్బులు లేక పోగా నేను డబ్బులు భోజనము తీసుకొని 27వ తారీఖు సాయంత్రం 7:45 ఎయిమ్స్కి బండి మీద వెళ్ళాను. భోజనము డబ్బులు అన్నీ తీసుకొని ఇద్దరు సెక్యూరిటీ గార్డులు ఏఎస్ రాజు, రాజా అనే వాళ్ళిద్దరూ, ఏమండి బండి ఇక్కడ పార్కింగ్ చేయకూడదు అన్నారు. సరే అని చెప్పేసి నేను వచ్చుండగా ఇంకొక సెక్యూరిటీ గార్డు వచ్చి, నీ అమ్మ మొగుంట్రా, ఎవట్రా అడ్డం పడతావా నువ్వు, ఇక్కడ బండి పెడతావని వాదోపవాదాలు ఆడి నాతోటి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన వెంటనే నేను వెళ్ళి పార్కింగ్ చేశాను. బండి పార్కింగ్ చేసుకొని భోజనం అవి తీసుకొని వస్తున్నాను. వచ్చేలోపు నేను మా ఎయిమ్స్లో ఉన్న పేషెంట్కి ఫోన్ చేస్తుంటే అతను వచ్చేసి బైక్కి చైను ఒక చిన్న రాడ్ తీసుకొని విచక్షణారహితంగా దాడి చేశాడు నా మీద. ఎందుకు చేస్తున్నా అంటే ఏం అర్థం కాలేదు. నేను తేరుకునేలోపు అన్నము భోజనము డబ్బులు మొత్తం కింద పడిపోయినాయి. మళ్ళీ నేను వెంటనే వచ్చి రూరల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశాను. కానిస్టేబుల్ గారు వచ్చేసరికి ఆ సెక్యూరిటీ గారిని వాళ్ళ సహచరులు సైడ్ చేశారు. వాళ్ళ సెక్యూరిటీ సూపర్వైజర్ పున్నయ్య గారికి కూడా ఈ విషయం తెలుసు. పొద్దున్నే నిన్న నేను మళ్ళీ ఎంక్వైరీ చేస్తే పొద్దున్నే మా సూపర్వైజర్ గారు వాళ్ళని తిట్టారు, అది ఇది అని చెప్పారు. తర్వాత నేను మళ్ళీ వెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి ఎమ్మెల్సీ ట్రీట్మెంట్ చేయించుకున్నాను. నా పరిస్థితి బాగాలేదు, నా పళ్ళన్నీ ఇరిగిపోయినాయి, ఈ పన్ను కదిలిపోయింది, లోపల 2 పళ్ళు పగిలిపోయినాయి, తినటానికి పరిస్థితి లేదు. నిన్న కంప్లైంట్ చేశాను. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ వారు గుంటూరుకి రిఫర్ చేశారు పళ్ళు చూపించుకోమని. సదరు కానిస్టేబుల్ గారికి ఫోన్ చేశాను, ఆయన రాలేదు. మళ్ళీ ఇప్పుడు జ్వరంతో ఉండి ఈ హాస్పిటల్కి వచ్చి ఇంజక్షన్ చేయించుకొని వెళ్ళటానికి వచ్చాను. జరిగింది అదండి.
టౌన్ కేసు ఫైల్ అయింది, ఎఫ్ఐఆర్ కాపీ ఇచ్చారా మీకు?
చేయలే తెలియదండి, నేను ఏమి ఇవ్వలేదండి, ఏమి ఇవ్వలేదు. నేనైతే కంప్లైంట్ రాసి ఇచ్చానండి, నిన్న రాసిచ్చాను, మొన్న ఎమ్మెల్సీ అయింది, అది జరిగిందండి. ఎమ్మెల్సీ కాపీ కూడా ఇంకా ఇక్కడే ఉందండి, తీసుకెళ్ళలేదు, హాస్పిటల్లోనే ఉంది.
టోటల్గా మీ
నాకు న్యాయం చేయండి, వాళ్ళని కఠినంగా శిక్షించండి, పిలిపించండి, మాట్లాడండి. నాకే జరిగింది, ఊళ్ళో వాడికి నాకే జరిగింది, బయట ఊరు వాళ్ళకి ఎన్నో జరుగుతుంటాయి. సెక్యూరిటీ వాళ్ళు చాలా దారుణంగా ప్రవర్తిస్తున్నారు ఎయిమ్స్లో, ఇది మాత్రం ఖచ్చితం. నేను చాలా 2020 నుంచి నేను ఎయిమ్స్లో ట్రీట్మెంట్ తీసుకున్నా. మా అబ్బాయికి 3 సార్లు ఆపరేషన్ చేయించా. ఇప్పుడు వచ్చిన స్టాఫ్ ఎయిమ్స్ వాళ్ళు అదేమంటే మేము మిలిటరీ, మమ్మల్ని ఏం చేయలేరు, మేము రిటైర్డ్ మిలిటరీ వాళ్ళు, మమ్మల్ని ఏం చేయలేరు, మీరేం చేయలేరని చాలా దారుణంగా బిహేవ్ చేస్తున్నారు.
ఇది నేను నా కళ్ళారా చూశాను. నాకు ఇద్దరు పిల్లలండి. పిల్లలు, నా పిల్లల మీద ప్రాణం చేసి చెప్తున్నాను, నేను అబద్ధం చెప్పను, నాకు అవసరం లేదు.
ఎంతమంది కలిసి దాడి చేశారు?
ఇద్దరు చూస్తున్నారు, ఒకటి దాడి చేశాడు. అతని పేరు చెప్పమంటే వీళ్ళు చెప్పలేదు. అప్పటికీ పోలీసులు వచ్చి అడిగారు. అక్కడ శ్యామ్ గారు అనే కానిస్టేబుల్ అక్కడే ఉంటారు నిత్యం, ఆయన డ్యూటీ అక్కడే. ఆయనకు కూడా చెప్పలేదు. ఈయన వచ్చేసరికి సైడ్ చేశారు. ఇప్పుడు నేనేం మాట్లాడలేదు.
మీరేమన్నా వాళ్ళ మీద దురుసుగా మాట్లాడటం గాని అలాంటివి?
నేనేమన్నా మాట్లాడితే నేను మాట్లాడితే వాళ్ళే చెప్పమనండి. అక్కడ నేనేం మాట్లాడలేదు. అన్నం తీసుకెళ్ళేవాడు ఏం మాట్లాడతాడు సార్? డబ్బులు పేషెంట్కి బాగలేకుంటే, సీరియస్గా ఉంటే, ఆపరేషన్ చేస్తుంటే డబ్బులు అన్నం తీసుకెళ్ళేవాడు ఏం మాట్లాడతాడండి? కంగారులో ఉంటాడు. బండి పెట్టొద్దు అన్నారు, పెట్టను, తీసేశాను. తీసేసి మళ్ళీ పార్కింగ్ పెట్టి వచ్చినప్పుడు కొట్టారు. నువ్వెవడరా లంజవాడక మాట్లాడటానికి, మేము ఇంతేరా? నా డబ్బులు, నా ఫోన్ పగలగొట్టేశారు. అది కూడా ఎయిమ్స్లో ఉన్న నా ఫ్రెండ్కి మొత్తం వాట్సాప్ చేశాను నా ఫోటోలతో సహా. అది కూడా ఆయన దగ్గర ఉన్నాయి ప్రూఫ్లు, అది మీకు కూడా చూపించాను. ఇప్పుడు
సుమారు ఎంతసేపు పాటు దాడి జరిగిందండి?
20 నిమిషాల పాటు కొట్టారు నన్ను, భోజనం కూడా ఇవ్వనీయలేదు. తర్వాత గంట తర్వాత తేరుకున్న తర్వాత మళ్ళీ mangalagiri వచ్చి మళ్ళీ భోజనం తీసుకొని వేరే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని భోజనం తీసుకొని అప్పుడు ఆ పేషెంట్కి నేను డబ్బులు ఇచ్చాను, డబ్బులను భోజనం ఇచ్చాను.
స్థానిక అక్కడ AIIMS అధికారులకి ఎవరైనా స్పందన కంప్లైంట్ చేశారా?
సూపర్వైజర్ గారికే చెప్పాను, ఆయన ఏమి మాట్లాడతానన్నారు అంతే. ఆయన పేరు పున్నయ్య గారు, AIIMS security supervisor Punnaiah గారు. ఆయనకు చెప్పాను. వీళ్ళిద్దరి సమక్షంలో జరిగింది. ఏఎస్ రాజా అనే గార్డులు, సెక్యూరిటీ గార్డుల సమక్షంలో జరిగింది ఇది. కనీసం వాళ్ళు విడదీయాల, విపరీతంగా కొడుతున్నాడు అతను వచ్చి. మరి తాగున్నాడో లేదో నాకైతే తెలియదండి, తాగున్నోళ్ళలాగానే బిహేవ్ చేశాడు, పూర్తిగా మద్యం సేవించినట్టే బిహేవ్ చేశాడు. నన్ను అడిగారు కానిస్టేబుల్, నేను అప్పుడే స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేశాను. నేను తాగానా అని అడిగారు. చూడండి నన్ను టెస్ట్ చేసుకోండి అని చెప్పాను. నేను పేషెంట్ దగ్గరికి వెళ్ళేటప్పుడు మద్యం తాగి ఎవరు వెళ్ళరు, డబ్బులు తీసుకొని వెళ్తారు, భోజనం తీసుకెళ్తారు. పైగా నేను టీషర్ట్ మీద ఉన్నాను, షర్ట్ కూడా కాదు. ఈ పళ్ళన్నీ కదిలిపోయినాయి, నేను తినడానికి లేదు, లోపల 2 పళ్ళు కదిలినాయి. ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రి వారు గుంటూరు రిఫర్ చేశారు. కనీసం కానిస్టేబుల్ గారికి కూడా చెప్పాను, సార్ నన్ను గుంటూరు రిఫర్ చేశారు ఏంటని, అవసరం లేదని చెప్పి కంప్లైంట్ రాపించుకున్నారు నిన్న. అది జరిగింది. చీలకోట్ల పళ్ళు లోపల ఈ మెడంతా నొప్పండి. ఇదిగోండి ఇక్కడ కొట్టారు, ఈ పెయిన్ ఇంకా తగ్గలేదు, ఇదంతా పెయిన్ ఉంది, పూర్తి పెయిన్ ఉంది. ఇది ఇంజక్షన్ చేయించుకోవడానికి ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చాను. మెడ మీద కాలేసి తొక్కాడు పైగా.